హైదరాబాద్ సంతోష్ నగర్ సదన్ చౌరస్తాలోని శివాలయంలో దొంగలు హల్చల్ చేశారు. తాళాలు పగలగొట్టి లోనికి వెళ్లిన దుండగులు హుండీ నగదు చోరీ చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించారు. నలుగురు బైకులపై వచ్చి ఆలయంలో చోరీ చేసిన దృశ్యాలు రికార్డయ్యాయి. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున హుండీలో కానుకలు వేశారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
పొద్దున్న 4 గంటలకి ఇన్సిడెంట్ అయ్యింది. మీ దగ్గర డేటా అంతా మీకు కెమెరాలో దొరికిన ఫుటేజ్ అంతా మీ దగ్గరకు వచ్చింది. మీరు కార్యాచరణ చేయండి, 24 గంటల్లో తీసుకోండి. కానీ ఒకటి, ఆయనకు మతి స్థిమితం లేదు, ఆయన మెంటల్లీ హ్యాండిక్యాప్, లేకపోతే ఆ పిల్లగాడు చిన్న ఏజు అని అట్లాంటి కేసులు పెట్టకుండా అయ్యేది కేసులు గట్టిగా పెట్టండి. పెట్టి హిందూ ధర్మానికి, సమాజానికి, అందరికీ ఒకటే న్యాయంగా ఉండండి. ఒకరికొక తీరు, ఇంకొకరికొక తీరు కాకుండా దీని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతున్నాను.
రాత్రి 10:30కు గుడి మూసేసిండ్రు. పొద్దున్న తెల్లవారుజామున 4 గంటలకు ఇక్కడ ఈ దొంగలు పడ్డారని చెప్పేసి పోలీసు వాళ్ళు వీళ్ళు 100 డయల్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాము. ఇది ఇప్పటి వరకు ఎప్పుడూ జరగలేదు. ఓ 1,00,000 రూపాయల వరకు 70-80 వేల నుంచి 1,00,000 రూపాయల వరకు ఉంటాయని మేము అంచనా వేస్తున్నాము. ఆ డబ్బులు ఒకటే తీసుకుపోయారు, ఆర్గ్యుమెంట్స్ ఏం పోలేదు. ఓన్లీ గల్లా కొల్లగొట్టారు, గేట్ ఇరగొట్టేసేసి లోపలికి వచ్చిండ్రు, అది తీసుకుపోయారు. పోలీసు వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని పట్టుకోండి అని చెప్పేసి చెప్తున్నాము. ఇక్కడికి వచ్చిన.